ఆత్మీయ సమావేశంలో మాజీ ఎమ్మెల్యే ఆర్ రమేష్ కుమార్ రెడ్డి సంచలనమైన కామెంట్స్ చేశారు. తెలుగుదేశం పార్టీ అభ్యర్థి నేనే అవుతా, అవకాశం ఇవ్వండి. వైసీపీ పార్టీ నుంచి వచ్చిన వారికి మేము మద్దతు ఇవ్వం, ఇవ్వబోము కూడా. తెలుగుదేశం పార్టీ గెలుపు కోసం కృషి చేసి పార్టీ గెలిచిన తర్వాత వారికి ఎన్ని పదవులైనా కట్టబెట్టండి. తెలుగుదేశం పార్టీని కబ్జా చేసేందుకే వైసీపీ పార్టీ నుంచి తెలుగుదేశం పార్టీలోకి వచ్చారు. వలస వచ్చిన వారి వల్ల గత పది సంవత్సరాలు నష్టపోయాం. ఆ విషయం మీకందరికీ తెలుసు. వైసీపీ పార్టీ నుంచి తెలుగుదేశం పార్టీలోకి వచ్చిన వారిని మనం ఆదరించాల్సిన అవసరం ఉందా? అది మీరే ఆలోచించుకోవాలి. గతంలో టీడీపీ పార్టీని పాలకొండ్రాయుడు భుజస్కంధాలపైన మోశారు. రెండు వేల పద్నాలుగు నుంచి ఇప్పటి వరకు కూడా నేనే టీడీపీ పార్టీ కోసం అహర్నిశలు కృషి చేస్తూనే ఉన్నా. సీఎం జగన్మోహన్ రెడ్డి పాలన అంతా అవినీతిమయం. గ్రామస్థాయి నుంచి కలెక్టర్ల వరకు వైసీపీ పార్టీకి దాసోహమైన పరిస్థితి. జగన్మోహన్ రెడ్డి చెల్లెలు షర్మిలమ్మ రోడ్డుపైకి వచ్చి మాట్లాడుతోంది అంటే జగన్ ప్రభుత్వం పరిస్థితి ఎలా ఉందో మీరే ఆలోచన చేసుకోవాలి అని పేర్కొన్నారు.
కావాలంటున్నారు. వాళ్ళు ఈ నాలుగేళ్లు వైసీపీ పార్టీలో ఉండి కోట్లు సంపాదించుకున్నారు. ఇప్పుడు ఆ కోట్లు తెచ్చి ఇక్కడ పోటీ చేస్తామంటున్నారు. ఇది ఎంతమంది ఎంతవరకు?
ఆత్మీయ సమావేశానికి వచ్చిన మిత్రులకు, ఎన్నో సంవత్సరాల నుండి మనందరము కలిసికట్టుగా పనిచేస్తూ తెలుగుదేశం పార్టీని గెలిపించాలని ఒకటే ఒక లక్ష్యంతో గత పది సంవత్సరాల నుంచి కూడా కలిసి పనిచేసిన భాగస్వాములైన మీ అందరికీ కూడా ధన్యవాదాలు తెలుపుకుంటూ ఇక్కడికి వచ్చిన ప్రతి ఒక్కరికి కూడా అభినందనలు తెలుపుకుంటున్నాను.